హరే కృష్ణ, నేను meevaani. వచ్చిందమ్మా వెయ్యారి. నవరాత్రిల్లో ఈరోజు ఆరవ రోజు. వర్షాలు పడుతున్నాయని ఫస్ట్ బట్టలు వాషింగ్ మిషన్ కేసిన. ఈ రోజు వంట అన్నం, నా స్టైల్ టొమాటో కర్రీ, రాగి జావ చేసి లెమన్ వాటర్ తాగి విరిగిపోయిన గాజులు ఇట్లా స్టోర్ చేసి పెడతా. వాటితో ఏం చేస్తానో గెస్ చేయండి. ఈ రోజు ఫిష్ బౌల్స్ అన్ని క్లీన్ చేసిన, బెడ్రూమ్ అంతా సెట్ చేసి, హాల్ అంతా క్లీన్ చేసి మాప్ పెట్టిన. ఆకలేస్తుందని రాగి జావ తాగి వీడియోస్ కి రెడీ అయిపోయినా. సక్సెస్ఫుల్ గా ఈ రోజు నవరాత్రి ఆరవ రోజు. అమ్మవారు కాత్యాయని దేవి. అమ్మవారికి రిఫరెన్స్ గా చాలా కలర్స్ ఉన్నాయి. నేను చూస్ చేసుకున్న కలర్ డార్క్ గ్రీన్. ఈరోజు నేను కట్టుకునే శారీ ఇది. చిన్న బార్డర్ వచ్చేసి అక్కడక్కడ ఫ్లవర్స్ వచ్చేసి మ్యాక్సిమం ప్లేనే ఉంది. చాలా comfortable, light weight, easy to wear. Sari కట్టేసుకున్నా. ఎట్లుంది? పాండ్స్ పింక్ గ్లో పౌడర్ ఇది. పౌడర్ పెట్టేసుకున్నా. Next Renee lip balm. మన లిప్ లైనర్ గ్లైడ్ అవ్వడానికి లైట్గా ట్యాప్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు లిప్ లైనర్, ఇప్పుడు లిప్స్టిక్ లైట్గా పెడతా. లిప్స్టిక్ పెట్టేసుకున్నా. నేను ఇక్కడ రెడీ అవుతుంటే పక్కనే నా చిట్టి తల్లులు ఉన్నాయి, అంటే నా చెప్పు పిల్లలు. నేను రెడీ అవుతున్నంతసేపు చూస్తుంటాయి అన్నమాట. నాకు వేరే ఎవరు అవసరమే లేదు నన్ను అడ్మైర్ చేయడానికి రెడీ అవుతున్నప్పుడు. ఇప్పుడు ఐబ్రో పెన్సిల్ జస్ట్ కార్నర్స్కి. ఇప్పుడు బొట్టు పెట్టేసుకున్నా. డే 5 వీడియో ఛానల్లో అప్లోడ్ అయిపోయింది నిన్న, ఖచ్చితంగా అది కూడా చూడండి. డే 1, డే 2, డే 3, డే 4, డే 5 సక్సెస్ఫుల్గా చేసేసుకున్నా. ఖచ్చితంగా చూడండి, సపోర్ట్ చేయండి. కర్లీ హెయిర్ దువ్వకన్నా ముందు ఒకలాగా ఉంటుంది, దువ్విన తర్వాత ఈ అవతారం ఉంటుంది. ఇప్పుడు నల్లపూసలు, నా నల్లపూసలు కలెక్షన్లో ఇది కూడా one of the classic design అన్నమాట. మన అమ్మ వాళ్ళు వేసుకుంటుండే 90స్లో అట్లా ఆ మోడల్లో ఉంటుంది. బాగుంది కదా. యాక్చువల్గా ఈ కమ్మలు కస్టమైజ్ చేసిన, కింద గుట్టపూసలు ఉండే అవి తీసేసి చైన్స్ వేసిన అనమాట. బాగుంది కదా. అంటే నాలాంటి రౌండ్ ఫేస్కి ఇట్లాంటి పొడవు ఇయర్ రింగ్స్ బాగా అనిపిస్తాయి. బాగున్నాయి కదా కమ్మలు. కుంకుమ పెట్టేసుకున్నా. ఇప్పుడు గాజులు, గ్రీన్ కలర్ శారీ కాంట్రాస్ట్లో వేసుకుందాం అనుకున్నా, రెడ్ కలర్ బ్యాంగిల్స్ వేసుకుంటున్నా. కుంకుమ గాజులు పెట్టే వరకు ఆ కళ ఫేస్లో వేరే అయిపోతుంది. ఈరోజు అమ్మవారికి ప్రసాదం తేనె పెట్టిన, జెప్టోలో ఆవు పిడకలు పెట్టిన కదా, దాంతో ధూపం వేసి దీపాలు పెట్టి హారతిచ్చి ప్రశాంతంగా మొక్కుకున్న. అమ్మవారి దయ వల్ల సక్సెస్ఫుల్గా ఈరోజు నవరాత్రి ఆరవ రోజు. అమ్మవారి గురించి కొన్ని విషయాలు. మా కాత్యాయని దేవి నవదుర్గల్లో ఆరవ అవతారం. నవరాత్రుల్లో అశ్వయుజ శుద్ధ షష్ఠి రోజున ఈమెను పూజిస్తారు.
పురాణాల ప్రకారం కాత్యాయన మహర్షి కుమార్తెగా ఈమె జన్మించింది. మహిషాసురుడు అనే రాక్షసుడిని సంహరించింది. అమ్మవారి వాహనం. మా కాత్యాయని దేవి సింహం పైన అధిరోహించి ఉంటుంది. అమ్మవారి రూపం యొక్క వివరణ. కాత్యాయని దేవి సాధారణంగా 4 చేతులతో సింహంపై స్వారీ చేస్తూ కత్తి మరియు తామర పువ్వును పట్టుకొని మిగిలిన 2 చేతులతో అభయ మరియు వరద ముద్రలతో రక్షణ మరియు వరాలను ప్రసాదించేలా చిత్రీకరించబడింది. అమ్మవారి ప్రాముఖ్యత. మా కాత్యాయని దేవిని పూజించడం వల్ల భక్తులు ధైర్యం, విజయం పొందగలరని, అలాగే వారి జీవితాల్లోని బాధలు, కష్టాలు తొలగిపోతాయని నమ్ముతారు. అమ్మవారి స్తోత్రం. ఓం కాత్యాయని మహామాయే మహాయోగిన్యధీశ్వరి నందగోపసుతం దేవి పతిం మే కురుతే నమః. ఇంకో విషయం, నా పేరు కూడా కాత్యాయనియే. నా ఇష్టాన్ని కష్టాన్ని ఆశీర్వదించాలనుకుంటే ఈ వీడియో నచ్చినట్టయితే కామెంట్లో చెప్పండి, వీడియో లైక్ చేయండి, ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ ఆన్ చేసి పెడితే నేను పెట్టే నెక్స్ట్ వీడియో ఆర్ షార్ట్ మీ వరకు వస్తుంది. Thanks for watching.